జిల్లా స్థాయిలోని నామినేటెడ్ పదవుల భర్తీకి ప్రభుత్వం శ్రీకారం పలికింది. పిడిసిసి బ్యాంక్ చైర్మన్గా డాక్టర్ కామేపల్లి సీతారామయ్య, జిల్లా సహకార మార్కెట్ సొసైటీ చైర్మన్గా శ్యామలా కాసిరెడ్డిలను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తన నియామకానికి సహకరించిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో పాటు మంత్రులు, ప్రజాప్రతినిధులకు సీతారామయ్య కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులను దాదాపుగా పూర్తి చేసిన ప్రభుత్వం ఇటీవల జిల్లా స్థాయి నామినేటెడ్ పదవులు, అలాగే వ్యవసాయ మార్కెట్ కమిటీల నియామకాలకు శ్రీకారం పలికింది. జిల్లాలో సుమారు పది మార్కెట్ కమిటీల నియామకం చేసింది. అలాగే సెంట్రల్ బ్యాంక్, డిసిఎంఎస్ పదవుల నియామకాలను చేపట్టారు. ప్రస్తుతం ఎన్నికలు నిర్వహించకుండా పర్సన్ ఇన్ఛార్జీలతో కూడిన త్రిసభ్య కమిటీలను అటు జిల్లా స్థాయిలోనూ ఇటు సొసైటీ స్థాయిలోనూ నియమిస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితం పది ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పీడీసీసీ, డిసిఎంఎస్ పర్సన్ ఇన్ఛార్జీలను ప్రభుత్వం నియమించింది. ఆ సమయంలో ప్రకాశం జిల్లా నియామకాలు జరగలేదు. పీడీసీసీ బ్యాంకు ఆరంభం నుండి ఒంగోలుకు చెందిన డాక్టర్ సీతారామయ్య పేరు పరిశీలనలో ఉంది. నియామకాలకు సంబంధించి అధికార తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఖరారు చేయగా కారణం ఏమైనా తొలి జాబితాలో ప్రకాశం జిల్లా సెంట్రల్ బ్యాంకు చైర్మన్ పదవిని ప్రకటించలేదు. దీంతో జిల్లాలోని టీడీపీ అధిష్టానం కొందరు ముఖ్య నాయకులతో చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. ఒంగోలుకు చెందిన డాక్టర్ సీతారామయ్య కోసం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గట్టి పట్టుపట్టారు. మంత్రి స్వామి కూడా డాక్టర్ సీతారామయ్య కుటుంబానికి సన్నిహితుడు. డాక్టర్ సీతారామయ్య పట్ల జిల్లాలోని ఇతర నియోజకవర్గాల నాయకులు వ్యతిరేకత చూపలేదు. ఎక్కువ మంది సీతారామయ్య వైపు మొగ్గు చూపడంతో సెంట్రల్ బ్యాంకు చైర్మన్గా ఆయనకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే తొలి నుండి సీతారామయ్య పేరు పరిశీలన ఉండడం, ఆయన తండ్రి కామేపల్లి రమణారావు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం, ఆయన పేరుతో ఏర్పాటు చేసిన వెంకటరమణ వైద్యశాలను ప్రస్తుతం సీతారామయ్య ఆయన సోదరులు నిర్వహిస్తూ టీడీపీ శ్రేణులకు వైద్య సేవలు అందిస్తున్నటాన్ని పరిగణలోకి తీసుకున్నారు. గత టీడీపీ ప్రభుత్వ కాలంలో సీతారామయ్య ఒంగోలు ప్రభుత్వ వైద్యశాలల అభివృద్ధి కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. టీడీపీ శ్రేణులతో సానుకూలంగా ఉండడం, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పట్టుబట్టడంతో సీతారామయ్యకే పదవి దక్కింది. దీంతో పాటు డీసీఎంఎస్ చైర్మన్ శ్యామల కాసిరెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీలైతే సెంట్రల్ బ్యాంకు పదవి లేకుండా డీసీఎంఎస్ చైర్మన్ కనిగిరి నియోజకవర్గానికి కేటాయించాలని తొలి నుండి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి పట్టుబట్టారు. సెంట్రల్ బ్యాంకు చైర్మన్ పదవిని తూర్పు ప్రాంతానికి కమ్మ సామాజిక వర్గానికి కేటాయిస్తున్నందున పశ్చిమ ప్రాంతానికి మరో సామాజిక వర్గం వారికి అవకాశం కల్పించే ఉద్దేశంతో కూడా కాసిరెడ్డి పేరును ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం రెండు ప్రాంతాలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయింది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నన్ను నా మీద నమ్మకం ఉండి నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత, అంటే మన ప్రకాశం జిల్లా పిడిసిసి బ్యాంక్ చైర్మన్గా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఫస్ట్ పార్టీకి, అలానే పార్టీ ముఖ్యులందరికీ, మన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే మంత్రివర్యులు లోకేష్ గారికి, అట్లానే డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా thanks చెప్తా ఉన్నాను. అట్లనే నాకు ఇక్కడ లోకల్గా నాకు జిల్లాలో నాకు వెన్నంటి నాకు నా నాకు ఇంతలా ఉన్న కష్టపడి నాకు ఈ పదవి రావడానికి ప్రయత్నం చేసిన మన లోకల్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారికి, అట్లానే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, అట్లానే ఇక్కడ మన మినిస్టర్గా ఉన్నటువంటి స్వామి గారికి, గొట్టిపాటి రవి గారికి, తర్వాత అందరు ఎమ్మెల్యేలకి పేరు పేరున, అంటే బుగ్గ నరసింహారెడ్డి గారికి, తర్వాత పరుచూరి మన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారికి, అట్లానే మన చీరాల ఎమ్మెల్యే గారికి, అందరికీ, సంతనూతలపాడు విజయ్ కుమార్ గారికి, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శాసనసభ్యులు మన కందుల నారాయణ రెడ్డి గారికి, అలాగే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అందరూ ప్రతి ఒక్కరు కూడా నేను పోయి అడిగిన తడువుగానే నాకు ఆ లెటర్ ఇచ్చి నన్ను నాకు సహకరించారు. అందరికీ పేరు పేరున, ఇంకెవరిని నేను మిస్ చేసినట్లేదు, ఇంకెవరు అందరూ ప్రతి ఒక్కరిని కూడా నేను నా thanks చెప్పుకుంటా ఉన్నాను. నేను వాళ్ళ వాళ్ళకి అంత తొందరగా పరిచయం లేకపోయినా అందరూ కొంతమంది పరిచయమే అయినా కూడా నా పేరు సిఫార్సు చేసి నా మీద ఉన్న నమ్మకంతో నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మెనీ మెనీ thanks చెప్పుకుంటూ పరి ప్రతి ఒక్క కార్యకర్తకి thanks చెప్తా ఉన్నాను. కార్యకర్తలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరికి, అంటే కష్టపడితే ప్రతి కార్యకర్త కూడా ఒక స్టేజ్కి రాగలడు అంటే ఈ ఈ పార్టీలో అనేది ఇప్పుడు రుజువు చేశారు. అది ఎప్పుడు రుజువు అవుతానే ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా మనం పడ్డ కష్టానికి ఫలితం దక్కిందని నేను అనుకుంటున్నాను. అందరికీ మెనీ మెనీ thanks చెప్తున్నాను. పాత్రికేయులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి, అందరికీ, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు. అలానే మన బ్యాంకు అంటే ప్రతి ఒక్కరూ పిడిసిసి బ్యాంక్ అంటే చెప్తా ఉన్నారు. ఇంకా బ్యాంక్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే మనం ఎంత అభివృద్ధిలోకి తీసుకురాగలగాలి, అక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా మంచిగా కలు. అలానే మన బ్యాంకు అంటే ప్రతి ఒక్కరూ పిడిసిసి బ్యాంక్ అంటే చెప్తా ఉన్నారు. ఇంకా బ్యాంక్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే మనం ఎంత అభివృద్ధిలోకి తీసుకురాగలగాలి, అక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా మంచిగా కలుపుకొని పోయి అందరినీ, ఎంప్లాయీస్ అందరినీ, నూట డెబ్భై ఐదు సొసైటీలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు సొసైటీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని అందరినీ కలుపుకొని, ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి అన్ని బ్రాంచ్లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కలుపుకొని బాగా అభివృద్ధిలోకి తీసుకొద్దామని అందరితోటి కలిసి, నేను ఒక్కడనే కాదు, మీరు అందరు నాకు సహకరిస్తేనే నేను కూడా చేయగలుగుతాను. అందరూ ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా మనం సహకరించుకుని ఒకరికొకరు అభివృద్ధిలోకి తీసుకొద్దాం. అలానే మన చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ మన లోకల్గా మన జనార్దన్ గారికి, మన మినిస్టర్లు, మన ఎమ్మెల్యేలు అందరికీ ఒక మంచి పేరు తీసుకొద్దాం. మా నాన్నగారు ఎనభై తొమ్మిదిలోనే ఎలక్షన్స్లో నించొని ప్రయత్నం చేశారు. తర్వాత ప్రాక్టీస్ ఇబ్బంది పడతానేమో అన్న ఉద్దేశంతో రాజకీయంగా పక్కన పక్కకు తప్పుకొని, పక్కకంటే పూర్తిగా కాదు, పార్టీకి సేవ చేస్తూనే ఉన్నాడు. అట్లానే డాక్టర్గా వృత్తి చేసుకుంటూ వచ్చారు. ఆయన వేసిన ఆ బీజం ఈరోజు నాకు ఈరోజు నాకు ఈ ఫలం దొరికింది అనుకుంటున్నాను.